హాయ్ అండి, అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజైతే నేను గులాబ్ జాములు అయితే చేస్తున్నానండి. ఎంటీఆర్ గులాబ్ జాములు పిండితో అయితే చేస్తున్నాను. ఇప్పుడైతే ప్యాకెట్ కట్ చేసుకుని కప్పులు అయితే వేసుకుంటాను. ఎంత అయిందో చూస్తున్నాను. ఏంటంటే ఒక ప్యాకెట్ కట్ చేస్తే కప్పుడు అయిందండి. నేనైతే 2 ప్యాకెట్లు తీసుకుంటున్నాను. ఇదిగోండి, 2 ప్యాకెట్లకి 2 కప్పులు అయిందండి. ఇదైతే మామూలుగా వాటర్తో అన్నా కలుపుకోవచ్చండి, లేకపోతే మిల్క్తో అన్నా కలుపుకోవచ్చండి. నేనైతే మిల్క్తో కలుపుతున్నానండి ఇప్పుడు. ఇంకండి, మిల్క్ అయితే హాఫ్ కప్పు తీసుకున్నాను. చపాతీ పిండిలాగా అయితే కలుపుకోవాలండి, మనకి ఉండలు చేసుకునే విధంగా. ఇదిగోండి, ఈ విధంగా అయితే కలుపుకున్నాను. దీన్ని అయితే ఒక అరగంట సేపు మనం పక్కన పెట్టుకుందామండి. ఇదిగోండి, ఒక అరగంట సేపు అయితే పక్కన పెడుతున్నాను, మూత పెట్టేసుకుని. ఇదిగోండి, ఈ కప్పుతో 2 కప్పులు పిండి అయితే తీసుకున్నాను కదండి. అదే కప్పుతో 2 కప్పులు పంచదార అయితే తీసుకుంటున్నానండి నేను. అలాగే అదే కప్పుతో 4 కప్పులు వాటర్ వేసుకుంటున్నాను. ఇదిగోండి, 5 యాలక్కాయలు అయితే నేను కొట్టుకుని వేసుకుంటున్నాను. స్టవ్ పెట్టుకున్నాను. పంచదార అంతా కరిగే వరకు మనం అయితే ఇలా కలుపుకోవాలండి. పంచదార అంతా కరగాలి. ఇదిగోండి, పంచదార పాకం అయితే మరుగుతుంది కదండి. ఇంకా బాగా మరగాలండి. ఇదిగోండి, అరగంట అయితే అయింది కదండి. చూసారు ఎలాగైతే ఇప్పుడైతే దీన్ని అయితే చిన్న చిన్న ఉండల కింద చేసుకుంటానండి నేను.
ఇదిగోండి, ఈ సైజులో అయితే చేసుకుంటున్నానండి. ఇలా సాఫ్ట్గా అయితే చేసుకోవాలి. ఇదిగోండి, ఉండలు అయితే అయినాయండి. ఇప్పుడైతే డీప్ ఫ్రై చేసుకుంటున్నానండి. డీప్ ఫ్రై అయితే ఆయిల్ వేసుకున్నాను. పక్కన పాకం కూడా రెడీ అయిపోయింది. స్టవ్ అయితే ఆపేసుకున్నాను. కొద్ది కొద్దిగా అయితే వేయించుకుంటామండి. లో ఫ్లేమ్లో అయితే పెట్టుకుంటున్నానండి స్టవ్ని. ఇవన్నీ చూసారు కదా ఎలాగ వేగినాయో. చాలా బాగుంటాయండి గులాబ్ జాములు అయితే. పాలతో అయితే కలుపుకున్నాం కదండి పిండిని, చాలా బాగుంటాయండి. బ్రౌన్ కలర్లో అయితే అయిపోయినాయి కదా, ఇప్పుడైతే తీసేసుకుంటున్నాను. తీసుకుని పాకంలో అయితే వేసుకుంటున్నాను. ఇదిగోండి, యమ్మి యమ్మి గులాబ్ జామ్ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా. ఇదిగోండి, టేస్ట్ చేసి అయితే చెప్తాను మీకు ఒకసారి. సూపర్ ఉందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.